Hello mumma, welcome to episode two of Makhana Magic series. Makhana or lotus seeds బేబీకి సూపర్ ఫుడ్ అండ్ మఖానాని బేబీ డైట్లో యాడ్ చేస్తూ టేస్టీ అండ్ హెల్తీగా ఉండే రెసిపీస్ కోసం తప్పకుండా ఈ సిరీస్ని ఫాలో అవ్వండి. ఈరోజు మనం చాలా nutritious iron, calcium and fibre ఉండే మఖానా రాగి మాల్ట్ ఎలా చేయాలో చూద్దాం. ఇది ఎయిట్ మంత్స్ ప్లస్ బేబీస్కి ఇవ్వచ్చు. ఈ మాల్ట్ బాడీకి కూల్గా ఉండి కమ్మగా ఉంటుంది, పొట్టని కూడా ఫుల్గా ఉంచుతుంది. అందుకే నేను నా బేబీకి ఫుడ్ సరిగా తీసుకునే డేస్లో సిక్కున్నప్పుడు కానీ ఆకలి లేకుండా అసలు ఏమీ తినని రోజు ఇస్తూ ఉంటాను. కావాల్సింది one spoon roasted makhana powder, one spoon ragi powder, half cup boil చేసి చల్లార్చుకున్న మిల్క్. వన్ ఇయర్లో బేబీస్కి అయితే ఫార్ములా మిల్క్ యూస్ చేయొచ్చు. ఒక చిన్న బనానా ముక్క అండ్ కొంచెం ఇలాచీ పౌడర్ ఫ్లేవర్ కోసం. ప్యాన్ తీసుకొని roasted makhana powder, ragi powder add చేసి మిల్క్ కూడా వేసుకొని ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ని లో ఫ్లేమ్లో స్టవ్ పైన పెట్టి ఇలాచీ పౌడర్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్చర్ మొత్తం కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కంటిన్యూస్లీ మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక బ్లెండర్ జార్ తీసుకొని బనానా వేసి థిక్ అయిన మిక్చర్ కూడా వేసేసుకోవాలి. అన్నీ కలిసేలాగా మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. అంతే, చాలా హెల్దీ అండ్ న్యాచురల్గానే స్వీట్గా ఉండే మఖానా రాగి మాల్ట్ రెడీ. ఇందులో ఉండే ఐరన్, కాల్షియం అండ్ ఫైబర్ బేబీస్లో బ్రెయిన్ డెవలప్మెంట్కి, బోన్ స్ట్రెంత్కి అండ్ డైజెషన్ కూడా మంచిగా అవడానికి హెల్ప్ అవుతాయి. ఇంకా మఖానా మ్యాజిక్ సిరీస్లో వెరైటీ రెసిపీస్ కోసం Teeths and Tots subscribe చేయండి.